హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అది సర్లే కానివ్వండి, అసలైన అదృష్టవంతులంటే ఎవరో మీకు తెలుసా అండి? తిన్న వెంటనే అరిగిపోయి పడుకున్న వెంటనే నిద్ర పట్టేసేవారేనండి అసలైన అదృష్టవంతులండి. ఇక రెండో విషయాన్ని పక్కన పెడితే ఫస్ట్ విషయానికి వస్తే, తిన్న వెంటనే అరిగిపోయే ఒక మంచి రెసిపీ అయితే ఈరోజు నేను మీకైతే చూపించబోతున్నానండి. అదేంటి అని అనుకుంటున్నారా? అదేమీ కాదండి, టమోటా రసం అండి. నేను చెప్పినట్టు గనక టమోటా రసాన్ని చేసినట్టయితే చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టమోటా రసాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టమాటా రసం ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక నాలుగు టమాటాలను అయితే తీసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే కట్ చేసుకోవాలండి. వీటితో పాటు నాలుగు పచ్చిమిర్చిని, కొంచెమంత కరివేపాకుని, కొంచెమంత కొత్తిమీరని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే వీటితో పాటుగా కొంచెమంత కొత్తిమీర కాడల్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తరువాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఏడు లేక ఎనిమిది వెల్లుల్లి గబ్బాలనైతే ఆ మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. వీటితో పాటుగా కొంచెమంత జీలకర్ర, అలాగే ఒక పదిహేను వరకు మిరియాలనైతే ఈ జార్లో వేసుకుని కచ్చాపెచ్చాగా అయితే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని మొత్తం అయితే వేసుకుని, ఇందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడల్ని కూడా వేసుకుని బరగ్గా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇలా బరగ్గా ఉండేలాగైతే మిక్సీ పట్టుకోవాలండి. ఒకవేళ ఎక్కడైనా పెద్ద ముక్కలు కనుక ఉంటే చేత్తో పిసికేయండి, సరిపోతుంది. అసలు ఈ టమాటా ముక్కల్ని ఇలా మిక్సీ వేసి పేస్ట్లా చేసుకునే దానికన్నా ఒక బౌల్లో వేసుకొని చేత్తో పిసుక్కుంటేనే ఈ రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ మా పిల్లలు ముక్కలు కనబడితే తినరు కదా అని చెప్పి నేనైతే ఇలా మిక్సీ అయితే చేసుకున్నానండి. మీ పిల్లలు ముక్కలు కనబడినా తింటారు అని అనుకుంటే గనక టమాటాలని అలాగే కొత్తిమీర కాడల్ని కూడా అందులో వేసుకుని చేత్తోటైతే పిసికేయండి, గుజ్జులాగైతే అయిపోతుంది.
లేదు అనుకుంటే ఇలా మిక్సీ అయితే చేసేసుకోండి. అలాగే వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలని కూడా మిక్సీ చేశాను కదండి. దంచుకునేది ఉంటే మీరు గనక దాంట్లో వేసి దంచుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా దగ్గర దంచుకునేది లేదు కాబట్టి నేను ఇలా మిక్సీలో అయితే వేసి చేసుకున్నానండి. మీ దగ్గర దంచుకునేది ఉంటే అందులో వేసి కచ్చాపిచ్చాగా దంచుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇకపోతే మిక్సీ చేసుకున్న ఈ టమోటా గుజ్జుని మనం దేంట్లో అయితే రసం పెట్టుకోవాలనుకుంటున్నామో దాంట్లోకైతే వేసుకుని ఆ మిక్సీ జార్ను కూడా కొంచెం కడుక్కొని ఆ వాటర్ను కూడా ఇందులోకైతే వేసుకోవాలండి. ఆ తర్వాత చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు రసాన్ని కూడా ఇందులోకైతే వేసుకోవాలి. టమోటాలో పులుపు అనేది ఉంటుంది కదండి, చింతపండు రసం అనేది తక్కువే వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తరువాత ఒకసారి కలుపుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే కొంచెమంత సాల్టు, కొంచెమంత కారం, చిటికెడు పసుపు అయితే వేసి ఇవన్నీ మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇవన్నీ కలిసిన తరువాత ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసి మూత పెట్టి మరిగించుకోవాలండి. ఈ రసం అనేది మరగడం స్టార్ట్ అయిన తరువాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర, మిరియాల పొడిని ఈ చారులోకి అయితే వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరగనివ్వాలండి. ఇలా మరిగిన తరువాత కొంచెం అంత బెల్లాన్ని వేసి ఒక రెండు నిమిషాలైతే మరిగించి స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ రసానికి తాలింపు అయితే వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి బాండీ హీట్ అయిన తరువాత కొంచెం అంత ఆయిల్ వేసి ఆ ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న రెండు ఎండుమిర్చిని, అలాగే కొంచెం అంత కరివేపాకు వేసి కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత చిటికెడు ఇంగువ వేసి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత గుప్పెడు కొత్తిమీరని తీసుకుని దీంట్లో వేసి కలుపుకోవాలండి. తాలింపు అనేది కొంచెం చల్లారిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే మరీ కొత్తిమీర ఫ్రై అవ్వకుండా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ తాలింపు మొత్తాన్ని ముందుగా మనం రెడీ చేసుకున్న టమాటా రసంలోకి అయితే వేసుకుని బాగా కలుపుకోవాలండి.
ఈ టమాటా రసాన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కొంచెం మిరియాల ఘాటు తగులుతూ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ టమాటా రసం. అంతేనండి, చూసారు కదండి, తిన్న వెంటనే అరిగిపోయే టమాటా రసాన్ని చూసారు కదండి. టమాటా రసాన్ని ఎలా తయారు చేయాలో ఈజీగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ టమాటా రసాన్ని ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ రసం ఎవరికన్నా ఉపయోగపడుతుంది అని అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. బాయ్ అండి.